రేయ్, సిద్ధుగాడు చచ్చినప్పటి నుండి ఊర్లో ఏవో అరుపులు ఏడుపులు వినిపిస్తున్నాయంట్రా. అది విని ఊరి జనాలందరూ భయపడుతున్నారు.
రే కొంపు తీసి సిద్ధుగాడు చచ్చి దెయ్యమై తిరుగుతున్నాడేమోరా.
దయ్యాలో గియ్యాలో అయినా మనం దేవుళ్ళకే భయపడం, దయ్యాలేంటో. హే మందుదాంట్రా.
రేయ్ ఏంట్రా అక్కడ అలా చూస్తున్నావు?
ఏం లేదురా, సోడాలో మందు ఎక్కువైంది.
నోరు మూసుకొని తాగా.
వదిలేరా మామా, పోనీ.
ఏంట్రా ఏమైందిరా?
అక్కడేదో ఉందిరా.
ఏంట్రా ఏమైంది? ఏముంది అక్కడ?
ఒరే ఆడికి మందు ఎక్కువైందిరా, అక్కడ ఏమీ లేదు, అంత ఇక్కడే ఉంది.
తాగరా, మందు తాగేటప్పుడు భయపడడం ఏంట్రా?
అరే జన సుస్సొత్తుందిరా, బయటికి వెళ్ళి పాట పాడొస్తారా?
పక్క
మా ఊళ్ళో ఒక పడుసుంది, దెయ్యమంటే భయమన్నది. మా ఊళ్ళో ఒక చిన్నోడు అమ్మాయి అంటే భయమన్నాడు. చెమ్మ చెక్క చెమ్మ చెక్క చెమ్మ చెక్క. ఏమీ లేదుగా.
ఏరా దెయ్యాలు లేవా?
ఉన్నాయమ్మా, మనుషులే లేరమ్మా.
నేనెవరో తెలుసా?
మీ అడ్రస్ ఇవ్వండమ్మా, ఇంటికి వచ్చి కలుస్తాను.
ఎందుకురా నీకింత నోటిదోలా? ఇక్కడ జరిగింది ఎవరికైనా చెప్పావో
ఇంకెవరికి చెప్పనమ్మా.
తోలు తీస్తా.
ఏరా అలా నడుస్తున్నావు?
అమ్మా ఏమి లేదురా జన.
బాబాయ్ ఇంక చాలు, ఇంటికి వెళ్దాం పద.
నన్ను కూడా మీతో తీసుకెళ్ళండి రా.
ఏరా భయపడుతున్నావా?
ఐకమత్యమే మహాబలం అన్నారు కదా, అందుకే మా ఇంటికాడ దింపుతారని.
సరే, పోదాం పద పద పద.
పదండ్రా.
వెళ్ళండ్రా.
ఏ జాన్ త్వరగా వచ్చారా?
వెళ్ళండి. దయ్యాలంట భూతాలంట, పిరికి ఎదవలు, పిరికి నాయాళ్ళు.
ఈ ఊరేరా మనం దయ్యాలేవని ప్రూవ్ చేయాల్సింది. మనం ఈ పని ఎంత త్వరగా పూర్తి చేస్తే అంత త్వరగా ఇంటికి వెళ్ళిపోతాం. అందరం ఒకవైపు వెళ్ళలేం కాబట్టి మీ నలుగురు అటు వెళ్ళండి, మీ నలుగురు ఇటు వెళ్ళండి.
ఏమండి మీరు ఇద్దరు కలిసి ఇటు వెళ్ళండి. ఓకే.
ఎరా ఏం మాట్లాడవేటి? ఊళ్ళో వాళ్ళతో మాట్లాడలేదంటే ఏమనుకున్నా, కనీసం మాతో కూడా మాట్లాడవేట్రా.
వాడిని చూస్తే అర్థం అవుతుంది కదరా, వాడికే క్లారిటీ లేదు.
రండిరా, వాళ్ళకంటే ముందు మనం కనుక్కోవాలి. ఏయ్ stop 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 stop.
Please sound horn.
ఏంటి లారీ పంచా?
కాదు నారీ పంచి.
సరే కాని భయ్యా, మేము నుంచి వచ్చాం. మీ ఊర్లో దెయ్యాలు ఉన్నాయని, రాత్రులు భరతనాట్యం చేస్తున్నాయని పేపర్లో టీవీలో ఓ దంచు కొడుతున్నారు భయ్యా. అవి ఉన్నాయో లేవని క్లారిటీ ఇవ్వడానికి ఇక్కడికి వచ్చాం.
ఇక్కడ మా కథకే క్లారిటీ లేదు, మీకు క్లారిటీ కావాలా? ఊళ్ళోకి వెళ్ళండి, మొత్తం క్లారిటీ ఇస్తారు.
ఒరే బావా, ఇది మన క్లారిటీ ఇచ్చేలా లేడు, ముందుకెళ్దాం పద.
వెళ్ళండి వెళ్ళండి.
ఇదేంటండి ట్వంటీ ట్వంటీలో ఉన్నామా నైన్టీన్ ట్వంటీలో ఉన్నామా? ఇంకా బాబాలు స్వామీజీలా?
అయినా మా ఊరు సమస్యలు మీకేం తెలుసాయా?
మీ ఊరు సమస్యలు టీవీలో చూసే దయ్యాలు ఉన్నాయో లేవో తెలుసుకుందామని వచ్చాం.
మమ్మల్ని చూసుకోవటానికి స్వామీజీ గారు ఉన్నారు, మీకెందుకయ్యా మా బాధలు? వెళ్ళవయ్యా, మీరు చెప్పాల్సిన అవసరం లేదయ్యా.
అరే దయ్యాలు ఏం లే బాబు,
మేము చెప్పేది వినండి. అరే
మీకు అరే
దయ్యాలు లేవు, ఏం లేవు.
భయ్యా
మేము వచ్చాం భయ్యా. మీ ఊర్లో దయ్యాలు భూతాలు ఉన్నాయని టీవీలలో పేపర్లలో ఒకటే ప్రచారం జరుగుతున్నాయి. ఈ ఊర్లో దయ్యాలు భూతాలు లేవని నిరూపించడానికే మేము నుండి వచ్చాం భయ్యా.
చూడండమ్మా.
చూసామమ్మా.
మీకు మా ఊర్లో దెయ్యాలు ఉన్నాయో లేవో కన్ఫర్మేషన్ కావాలి, అంతే కదా?
అంతే.
దానికోసం మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. నేను మీకు రెండు ప్లేసులు చెప్తాను, అక్కడికి మీరు వెళ్ళి రాత్రంతా అక్కడ ఉండి పొద్దుటే తిరిగి వచ్చారనుకోండి, మీరేం చెప్పక్కర్లేదు, మేమే చెప్తాం మా ఊర్లో దెయ్యాలు లేవని.
ఎక్కడికి వెళ్ళాలి ముందు చెప్పా.
నెంబర్ వన్, మా ఊర్లో ఉన్న శ్మశానానికి.
అక్కడికి వెళ్తే మనల్ని చూసి అవే పరిగెత్తుకెళ్తాయి. రెండో చెప్పు.
నెంబర్ టూ, మా ఊర్లో ఉన్న పాడుబడ్డ బావి చెట్టు దగ్గరికి.
చిన్నప్పుడు ఆ బావిలో మేము చుచ్చు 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 పోసేవాళ్ళమే.
అవునా? అయితే వెళ్ళండి, నిజంగానే పోసుకుని వస్తారులే.
మేము పోస్తామో వాటితో పోయిస్తామో చూపిస్తా, చూస్తావుగా నీ కళ్ళతో. ఖబర్దార్ ఛాలెంజ్. రేపు కలుద్దాం.
అయితే ఓకే, రేపు కలుద్దాం. Tata, bye bye.
ఇంతకీ ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటున్నారా? మనం అనుకున్న ఇన్ఫర్మేషన్ వచ్చిందా లేదా?
ఏం లేదురా, ఈ ఊర్లో వాళ్ళందరూ తింగర సన్నాసులు ఉన్నారు. ఎవరిని అడిగినా ఒకడు బావి దగ్గరికి వెళ్ళి పడుకోమంటున్నాడు, ఇంకోటి శ్మశానం దగ్గరికి వెళ్ళి పడుకోమంటున్నాడు.
ఎక్కడికి వెళ్ళి పడుకున్నా మనకు భయం ఏంట్రా? వాళ్ళు చెప్పిన ప్లేస్ లో పడుకుందాం, దయ్యాలేవన్నీ నిరూపిద్దాం. సయ్యా?
కాదురా, చీకటి పడింది కదా, బావి దగ్గరికి శ్మశానం దగ్గరికి మనల్ని ఎవరు తీసుకెళ్తారు?
ఎవరు కనబడలేదే.
భయ్య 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 భయ్య, ఈ ఊర్లో శ్మశానంకి ఎలా వెళ్ళాలో దారి తెలుసా?
రండి, నేను అటు వెళ్తున్నా, తీసుకెళ్తా.
రే ఈయన తీసుకెళ్తాడంట్రా, పదండి.
ఆగండ్రా, మనమంతా ఒక దిక్కు వెళ్తే ఊళ్ళో వాళ్ళు మనకు భయం అనుకుంటారా? మేము సమాధుల దగ్గరికి వెళ్తాం, మీరు బావి దగ్గరికి వెళ్ళండి.
ఓకే.
రేయ్, మిమ్మల్ని శ్మశానం దగ్గర తీసుకెళ్ళడానికి వాడున్నాడు, మరి మమ్మల్ని బావి దగ్గరకు ఎవరు తీసుకెళ్తారా?
మిమ్మల్ని బావి చెట్టు దగ్గరికి నేను తీసుకెళ్తాను, రండి.
ఏంటి బావి దగ్గరికి ఎలా వెళ్ళాలో నీకు తెలుసా?
బావి చెట్టు దగ్గరికి దారి తెలుసు, మీ భవిష్యత్తు తెలుసు.
శ్మశానం శ్మశానం శ్మశానం.
మీరు అడిగిన శ్మశానం ఇదే.
ఇదేనా?
రే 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 స్లోగా తాగొచ్చు కదరా.
రాయ్, నేను మందు తాగడం మొదలెడితే నాకంటే ఎవడు తాగేవాడు లేడు. నేను మందు తాగేటప్పుడు మీ కళ్ళు మాత్రం పనిచేయాలి. కాదు కూడదు అనుకుంటే నాకు టెంపర్ లేస్తుంది.
రే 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 ఎక్కడికరా? కర్మ.
అరే వాళ్ళు దెయ్యాలతో ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడదాం రా.
ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, what to do what not to do.
ఎవరయ్యా మీరు?
చైతన్య.
అక్కినేని నాగ చైతన్యనా?
జర చైతన్య ఫ్రమ్ ఆంధ్రప్రదేశ్.
ఎందుకొచ్చారు?
శ్మశానాన్ని దత్తత తీసుకోవడానికి వచ్చారు.
శ్మశానంతో పాటు మమ్మల్ని కూడా దత్తత తీసుకుంటావా?
శ్మశానాన్ని దత్తత తీసుకోవడం అంటే కారేసుకొని ఊరంతా తిరిగి స్పీచులు ఇచ్చి మీటింగులు పెట్టి జనాల్ని విజ్ఞానవంతులు చేసి వెళ్ళిపోతారు అనుకుంటున్నారా? నిన్ను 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 మీ వాళ్ళందరినీ హోల్సేల్ గా ఊళ్ళోనే కాదు శ్మశానంలో కూడా దయ్యాలు లేవని నిరూపించుకోనే వెళ్ళిపోతారు. బై.
ఏంటి దెయ్యాలు లేవని ప్రూవ్ చేయడానికి వచ్చారా? భయంగా లేదా?
భయమా నాకా? చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు.
అబ్బా అంతుందా?
రాజా, ఈ దెయ్యాలని రాత్రులే కనిపిస్తాయి రాజా. పగటిపూట కనిపించడానికి భయపడే పిరికి పందులు రాజా ఈ దెయ్యాలు. ఈ అయ్యో పీకేస్తాయని, పొడి చేస్తాయని, చంపేస్తాయని భయపడి చేస్తారు రాజా ఈ పిరికి జనాలు. అత్యధికు రాజా, వచ్చింది సేపు అయింది. ఏదేమైనా కనిపించిందా రాజా? అట్లీస్ట్ ఒక పిల్ల దెయ్యం కనిపించిందా రాజా? అవి వచ్చినా మమ్మల్ని ఏం పీకలేవు. రమ్మని రాజా, చూసుకుందాం.
కట్టప్ప, వీళ్ళకి మామూలుగా ఉంటే మన విలువ తెలియట్లేదు. ప్రతిగా
జై కాళికేశ్వరి!
వీడేంట్రా చెట్టు బావిని చూపెట్టమంటే ఏదేదో చూపెడుతున్నాడు.
అవునన్నా.
ఇంతకు వీడికి బావి అడ్రస్ తెలుసా?
ఏమన్నా, వీడిని చూస్తే ఫస్ట్ నుంచి నాకు డౌటే, వీడు బావి దగ్గర తీసుకెళ్తాడో లేకపోతే బావిలో దోషేస్తాడో.
ఏందన్నా అక్కడ ఏదో వెలుగుతున్నట్టుంది.
ఎవర్రా అది? సరి కనపట్లేదు. Thanks భయ్యా తీసుకొచ్చినందుకు. రే వీడెక్కడ్రా?
వాడిని చూస్తూనే నాకు భయం వేస్తుందిరా, వాడు లేకపోతేనే ప్రశాంతంగా ఉంది.
సర్లే చూడండి రా అక్కడ.
ఏం వెతకడం అంత. ఎక్స్క్యూజ్ మీ, ఎవరు నువ్వు? నీ పేరేంటో?
గంగా.
గంగా గంగా ముసలోడా నీకెందుకు?
గంగ నేను వెళ్తాను, నేను వెళ్తాను, నేను మాట్లాడతా.
గంగా నీ మాట్లాడతా.
అరే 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 అరే
గంగా ఎక్కడికి వెళ్తున్నావమ్మా?
మా అమ్మ నాన్న తమ్ముడు కోసం.
మేము కూడా హెల్ప్ చేస్తాలే. ఒరే వెతకండి రా, వాళ్ళ అమ్మ నాన్న కోసం
వెతకండి.
గంగ చెప్తే వెతకమా?
వెతుకుతుందట. వెతకండి రా, వెతకండి.
వెతకండి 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 రా.
ఎక్కడున్నా?
రే నా గంగ ఎక్కడ్రా?
ఎక్కడికి వెళ్ళి ఉండొచ్చు అన్నా?
చెప్పింది కదరా అమ్మా నాన్నని వెతుక్కుంటూ వచ్చానని. ఎవరైనా కనపడ్డారేమో.
అన్న నేను కూడా గంగని ఎత్తుకుంటూ వెళ్ళిపోతాన్నా.
రేయ్ మనం వచ్చిన పని ఏంట్రా?
అన్న ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న.
దయ్యాలు లేవని ప్రూవ్ చేయడానికి వచ్చాం. ఆహా ఏం చెట్టురా ఇదిరా ఎంజాయ్మెంట్ అంటే.
తొక్కలో
ఇక్కడ ఒక మడత మంచం వేసుకొని పడుకోవాలనిపిస్తుందిరా.
అన్నా వీడెవడన్నా?
రేయ్ ఎవడ్రా నువ్వు?
నా పేరు బుడుగు.
అయినా ఈ టైంలో ఇక్కడ తిరుగుతున్నావేంట్రా బుడుగో?
మా అమ్మ నాన్న అక్క కోసం వెతుకుతున్నాను.
మీ అక్కంటే గంగనా?
ఆ మా అక్కని మీరు చూసారా?
ఇప్పటిదాకా ఇక్కడే ఉండే కదరా నీ అక్క.
అయితే వెళ్ళి వెతుకుదాం పదండి.
అరే బుడుగు, నువ్వెందుకు వెతకడం? నీకెందుకు శ్రమ? మేము వెతుకుతాం కదా. గంగా, నా ముద్దల గంగా, ఎక్కడున్నావమ్మా?
గంగా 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 భలే దక్కున్నావా?
నువ్వెందుకు వెతుకుతున్నావురా?
ఈడెక్కడ్రా? ఇక్కడే ఉండే కదా.
నా గంగ వచ్చి వాడిని తీసుకుపోయిందేమన్నా, దానికి ఎందుకు అంత టెన్షన్?
రేయ్ ఇక్కడ ఏం జరుగుతుంది ఏం అర్థం కావట్లేదురా. సరే మనం వచ్చిన పని ఏంటి? ఇక్కడ దయ్యాలు లేవని ప్రూవ్ చేయాలి అంతే.
ఎక్కడ పోయిందో గంగ. అబ్బా గంగా, గంగా, నా గంగ
అయ్ బాబాయ్, చూడలేదు బాబు. మీకేమైనా దెబ్బలు తగిలాయా? లేవండి.
బొక్కలు ఇరిగిపోయినాయి కదరా. అమ్మ దేవుడా.
క్షమించండి బాబు, మా వాళ్ళని వెతుక్కుంటూ వచ్చి గుద్దేశాను, ఏమనుకోకండి.
మీ వాళ్ళ అంటే గంగా బుడుగా?
అవును బాబు, మీకేమైనా కనపడ్డారా?
ఇప్పుడే ఇప్పుడే జస్ట్ మా పక్కనే ఉండే.
ఇక్కడే ఉండే. ఈ చీకట్లో ఇలా వెతకకపోతే ఉదయాన్నే అందరు ఇంటికి వస్తారు కదా.
ఉదయం అయితే మేమెవ్వరికీ కనపడం.
ఉదయం ఎందుకు కనపడరన్నా?
పనులకే మనం వెళ్తారేమో లేరా. సర్లే వెతుకుదాంలే.
ఓ కరెక్ట్ అన్నా.
మరి నీ పేరు?
కాంచన.
గంగా కాంచన.
కాంచన
చూడండి బాబు, మా పిల్లల్ని కొంచెం వెతికి పెట్టరా.
మేము ఉన్నాక నీకెందుకు శ్రమ, మేము వెతుకుతాం.
ఇప్పుడే వెతుకుదాం.
గంగా గంగా గంగి, ఓ గంగి, ఒరే బుడుగ్గా, వీడు బుడుక్కున మాయవాడు.
అరే పదరా. ఏ బుడుగు గంగా, ఏ గంగా, ఏ బుడుగు, ఒరే బుడ్డోడా ఎక్కడ
గంగా
కాంచన ఎక్కడ్రా?
ఎక్కడేమే?
రేయ్ ఇదంతా చూస్తుంటే ఏదో తేడా కనిపిస్తుందిరా.
అమ్మా Ganga, Kanchana, బుడుగు.
Uncle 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 రండి. మీరు మీ ఫ్యామిలీ కోసం వెతుకుతున్నారు కదా?
అవును బాబు, అది మీకెలా తెలుసు?
సేమ్ ఇంతకుముందు వాళ్ళు కూడా మీలాగా లాంతర్ పట్టుకొని వెతుకుంటూ వెళ్ళిపోయారు. అయినా ఇంతకు మీరంతా ఎలా తప్పారు అంకుల్?
ఫంక్షన్కి వెళ్ళొస్తున్నాం బాబు.
ఏంటి అంకుల్ ఇది? ఎవరన్నా ఫంక్షన్కి వెళ్తే లారీలు వెళ్తారు, బస్సులు వెళ్తారు. మీరేంటి అంకుల్ లాంతర్లు పట్టుకొని పట్టు వస్త్రాలు కట్టుకొని వెళ్తున్నారు?
అయ్యో అంత ల్యాంతర్ బ్యాచా?
నీ క్లారిటీ చాలా బాగుంది బాబు, అందుకే నువ్వు నాకు బాగా నచ్చావు.
అయితే నాకు నచ్చాడు నాన్న.
ఏమండి, అల్లుడు నాకు నచ్చాడు.
ఆ అల్లుడి కంటే ఈ అల్లుడే నచ్చాడు.
నేనా?
అవును, నువ్వు మా అందరికీ నచ్చావు.
మరి పెళ్ళెప్పుడు?
నువ్వెప్పుడు చేస్తే అప్పుడే.
చేస్తేనా?
అయినా నువ్వు మా అందరికి బాగా నచ్చావు బాబు. నువ్వు ఎప్పుడు చేస్తే అప్పుడే పెళ్ళి.
ఏ ఆపండి, మాట్లాడితే చావు చావు అంటారు. ఇంతకు మీరు మనుషులేనా?
కాదు.
మరెవరు?
మమ్మల్ని బాగా చూడండి.
కొండరి పప్పుగాడు చూసా.
యారా దెయ్యాలున్నాయా లేవా?
ఒరే మీకు దండం, మీ ఊరుకో దండం, మమ్మల్ని వదిలేంట్రా బాబోయ్, పదరా.
నాయనో
యారా దెయ్యం వాళ్ళ నాన్న వాళ్ళ తాత వాళ్ళ ముత్తాత మొత్తం అంతా కలుపుకుంటారు కదరా.
ఒరేయ్ మీ ఊళ్ళో నిజంగానే దయ్యాలు ఉన్నాయరా బాబు.
మీరు మనుషులు కాదురా నాయనో, మీరే దయ్యాలరా నాయన. పద పద పద.
వెళ్ళండి, వెళ్ళి ఆమె రాసుకోండి.
పద పద పద. అరే పదరా.
ఉందండి.
వసంత, ఎంతసేపు నొక్కుతావు? పడుకో.
పర్వాలేదండి, మీరు అలసిపోయి వచ్చారుగా, పడుకోండి.
ఈ పిల్ల పిచాచి బెడద శాశ్వతంగా వదిలించుకోవాలి. ఏం చెయ్యాలి? ఎలా? జానకి చేసినట్లే అన్నీ చేస్తుంది. చెక్కులు కూడా ఓకే అంటే అంత మిస్టరీగా ఉంది. జానకి, జానకి, జానకి!
వచ్చారా శ్రీవారు?
హా హా హా.
ఏవండి, దగ్గరికి రండి. అలా దూరంగా నిలబడిపోయారే.
ఎవరు నువ్వు? ఎందుకు నన్ను వేధిస్తున్నావు?
నేనెవరో నిజంగా నీకు తెలీదా? చేసిందంతా చేసి ఏమీ తెలియని అమాయకుల్లా ఉంటే ఎవరూ నిన్ను అనుమానించలేరని ధైర్యమా? నిజం చెప్పు, నన్నెందుకు హతమార్చావు? ఆస్తి కోసమే కదూ? నువ్వు విచ్చలవిడిగా తిరగడానికి డబ్బులు ఇవ్వలేదని కదూ? నూరేళ్లు బతకాల్సిన నా జీవితాన్ని మధ్యలోనే మట్టిపాలు చేశావు కదూ? నిన్నిప్పుడే చంపగలను, కానీ చంపను. నువ్వు చేసిన తప్పును నీ చేతే చెప్పించి వారిని ఒప్పించి నిన్ను వారి మధ్యలో హంతకుడిగా నిలబెడతాను. ఆ తర్వాత నిన్ను చిత్రవధ చేస్తూ భయానికి గురి చేసి నరకం చూపిస్తా.
ఏంటి మాంత్రికుడు గారు, ఈరోజు ఆ దుశ్శక్తిని బంధించేస్తారా?
దాన్ని బంధించి సముద్రంలో కలిపేస్తాను.
సముద్రం కలిపేస్తావా, భూమిలో పాతేస్తావా తెల్లారి తెలుస్తుందిగా.
ఏమిటి వింతగా మాట్లాడుతున్నావు? నా మీద నమ్మకం లేదా?
మాంత్రికుడు గారు, సారమ్మతో వాదన ఆపి ముందు ఈ పని చూడండి.
అలాగేనండి, మీరు వెళ్ళిపోండి. ఇక్కడ జరిగే తతంగం చూస్తే మీరు భయపడిపోతారు.
అంత భయంకరంగా ఉంటుందా?
ఇదిగో సారమ్మ, మాంత్రికుడు గారితో వాదన ఎందుకు? వెళ్ళమంటున్నాడు కదా, వెళదాం పద.
ఏమిలే, సరదాగా మాంత్రిక గారితో జోక్ చేస్తున్నా.
ఓం స్వాహ, ఓం శాకిని స్వాహ, హ్రీం క్రీం స్వాహ, ఓం హ్రీం క్రీం స్వాహ డాకిని.
రేయ్, ఆ లైట్ ఏంట్రా? కొరివిదయ్యమా?
అయితే అయితే అవ్వచ్చు, కాకపోవచ్చు.
రేయ్, ఖచ్చితంగా చెప్పరా బాబు.
లేదురా, నాకు భయం వేస్తుంది.
రే భయమేస్తుంది, పారిపోదాం రా.
నా పరిస్థితి అలాగుందిరా.
ఇప్పుడు ఏం చేద్దాం బ్రదరు, దగ్గరికి వచ్చేస్తుంది.
హనుమాన్ చాలీసా చదువుకుందాం. జై హనుమ శ్రీ హనుమ జై హనుమ శ్రీ హనుమ జై హనుమ శ్రీ హనుమ
శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ.
ఏయ్, గస్తీ తిరగకుండా దండకం చదువుకుంటున్నారా పిరికి సన్నాసులారా?
జై హనుమ శ్రీ హనుమ.
సారీ సార్, భయమేసి.
సంతోషించారు, పదండి వెళ్దాం.
అదిగురు, ఆడది ఒంటరిగా పోతుంది.
అర్ధరాత్రి వాతావరణం చల్లగా ఉంది, ఆడది ఒంటరిగా పోతుంది.
ఆ వెళ్దామా?
ఆ వెళ్దాం, ఆనందంగా అనుభవిద్దాం.
ఆనందంగా అనుభవిద్దామా? అసలు ఒప్పుకుంటుందో లేదో.
నయానో భయానో ఒప్పిద్దాం.
అమ్మో వద్దులేరా, అసలే మొన్న పోలీసుడు చనిపోయాడు. అరే నాకో సందేహం రా.
అదేంట్రా?
అసలు అర్ధరాత్రి ఆడది ఒంటరిగా ఎందుకు వచ్చినట్టు?
అది దయ్యం అయి ఉంటుందేమో.
అయ్యుండొచ్చు.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఫాలో అవుదాం, ఆడదైతే అనుభవిద్దాం, పారిపోదాం.
దయ్యం ఉంటే
అసలే ఎస్ఐ గారు ఒంటరిగా ఉన్నారు, ఏం చేస్తున్నారో ఎలా ఉన్నారో పోయి అమ్మాయి సంగతి చెప్దాం.
సరే పద.
చూడండి, ఎలాగైనా ఈ రెండు మూడు రోజుల్లో ఈ రహస్యాన్ని ఛేదించాలి. ఈ ప్రయత్నంలో మన ప్రాణాలు పోయినా పర్వాలేదు.
అలాగే సార్, ప్రాణాలు పోయినా తేల్చుకుందాం సార్.
మీతో పాటు మేము ఛేదిస్తాం సార్.
గుడ్, ముగ్గురు మూడు పక్కల వెతుకుదాం.
అంటే
అంటే
ఏంటి ఇంకా ఆ భూగర్భ పరిశోధకుడు ఇంకా రాలేదు?
తొందరపడకు సారమ్మా, వస్తాడులే.
అవును సార్, ఇంకా రాకపోవడం ఏంటి?
ఎక్కడో ట్రాఫిక్లో ఇరుక్కొని ఉంటాడు, వస్తాడులే.
నమస్కారం ప్రెసిడెంట్ గారు.
నమస్కారం నమస్కారం. నిండా నూరేళ్లు మీకు. ఏమిటి ఆలస్యమైంది?
కొద్దిగా ఆలస్యమైంది. ఏమను?
ఏం పర్వాలేదు, ప్రయాణం బాగా జరిగింది కదా?
బాగా జరిగింది, కాకపోతే కొంచెం ట్రాఫిక్ జామ్ అయింది.
మొత్తానికి క్షేమంగా చేరుకున్నారు, సంతోషమే.
ఈవిడ మా కుటుంబ సభ్యురాలు.
నమస్తే
సారమ్మ. వారు వెంకటరామయ్య గారు, మా బిజినెస్ పార్ట్నర్.
నమస్కారం అండి.
నమస్తే.
ఇంకా అసలు విషయానికి వద్దామా?
తొందరగా చెప్పండి, మీరు చెప్పబోయేది వినాలని నాకు చాలా తొందరగా ఉంది.
అవునవును, తొందరగా చెప్పండి.
ఈ ప్రాంతంలో నిధి ఉన్నట్టు మా భూగర్భ పరిశోధకులు తెలుసుకున్నారు, కానీ ఎక్కడో చెప్పలేదు.
ఈ ప్రాంతం అంటే నిధి ఉన్న ప్రదేశం ఎలా తెలుస్తుంది?
అది ఒకటి రెండు రోజుల్లో నేనే పరిశోధించి చెప్తాను.
ఒంటరిగానే?
ఈ ప్రాంతం మీకు చాలా కొత్త కదా, చాలా ఇబ్బంది పడిపోతారేమో.
అవునండి, ఒకరిని తీసుకెళ్ళండి.
వద్దొద్దు, ఇటువంటి విషయాల్లో కుడి చేత్తో చేసే పని ఎడం చేతికి కూడా తెలియకుండా అంత సీక్రెట్గా చెయ్యాలి. మీరు నా గురించి ఆలోచించద్దు. ఒకటి రెండు రోజుల్లో పరిశోధించి ఆ నిధి ఎక్కడుందో నేనే చెప్తాను.
చాలా జాగ్రత్తగా ఉండండి. సందు దొరికితే రోడ్డెక్కించాలని మా ప్రతిపక్షం వాళ్ళు ఎదురు చూస్తున్నారు.
అలాగే, జాగ్రత్తగానే ఉంటాను.
సారమ్మ, వీరికి కావలసిన విడిది ఏర్పాటు చేయమ్మా.
రాండి.
వస్తాను ప్రెసిడెంట్ గారు.
నమస్తే.
Success, grand success. నా పరిశోధన ఫలించినందుకు చాలా సంతోషంగా ఉంది. నిధి రహస్యం మీకు చెబుతానని మాట ఇచ్చినందుకు, ఆ మాట నిలబెట్టుకున్నందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది.
మాకు చాలా సంతోషంగా ఉంది. ఒక గొప్ప మేధావి మాకు అండగా ఉన్నందుకు మాకు గర్వంగా ఉంది.
ఆ నిధి ఎక్కడుంది?
ఆ నిధి ప్రదేశం తెలుసుకున్నారా?
ఎక్కడుంది?
మీ ఊరికి ఉత్తరాన మర్రి చెట్టు ఉంది కదా, ఆ ఓడల మర్రి పక్కనే దేవాలయం ఉంది కదా, ఆ గుడి అడుగు భాగాన నిధి నిక్షిప్తమై ఉంది. ఆ
అంటే మా ఊరు మర్రి చెట్టు సమీపంలో అన్నమాట. అదృష్టదేవత మాకు చాలా దగ్గరలోనే ఉన్నది.
మంచి శుభవార్త చెప్పారు సార్, thanks.
చాలా సంతోషకరమైన వార్త చెప్పారండి.
అయితే ఆ వెంటనే నిధిని సొంతం చేసుకోవాలి.
అది అంత సులభం కాదు.
అదేంటండి తిరకాసు?
తిరకాసు కాదు. ఆ నిధిని సొంతం చేసుకోవాలంటే కొన్ని నియమాలు పాటించాలి.
అదేంటో చెప్పండి, మేము పాటిస్తాం.
శుచిగా శుభ్రంగా పూజలు చెయ్యాలి. అవి కూడా కుట్టుచప్పుడు కాకుండా చెయ్యాలి.
అవి ఎలా చేయాలో చెప్పండి, అవి చేయించే పూచి నాది.
ఒక నల్లమేకను బలి ఇయ్యాలి.
ఒకటేంటండి, పది మేకలు కావాలంటే వేసేస్తాం.
పది కాదు, ఒక్కటే. అది మచ్చలేని నల్ల మేక అయ్యుండాలి.
ఆ వ్యవహారం అంతా నేను చూసుకుంటా.
పూజా వ్యవహారం తేలిపోయింది. మరి గుడి కింద అంటున్నారే, గుడిని పగలగొట్టకుండా నిధిని తేల్చుకోవటం ఎట్లా?
గుడిని పడగొడదామా?
వెంకటరామయ్య, నీ మెదడు మోకాళ్ళలో ఉంది.
గుడిని పగలగొడితే ప్రజలు ఊరుకుంటారా? ఎందుకు పడగొట్టావంటే ప్రజలకు ఏం సమాధానం చెప్పాలి?
గుడిని పగలగొట్టకుండా ప్రజలకి తెలియకుండా నిధిని సొంతం చేసుకోవాలంటే ఒక్కటే మార్గం.
ఏమిటండి ఆ మార్గం?
ఓడల మర్రి నుంచి దేవాలయంలోకి ఒక సొరంగ మార్గం తవ్వాలి.
ఆ సొరంగ మార్గం నుంచి లోపలికి ప్రవేశించాలి.
అలా మనం చేస్తుంటే ఎవరైనా పసిగట్టేస్తే?
పసిగట్టిన వాడి ప్రాణం తీయండి. అప్పుడు పశుబలితో పాటు నరబలి కూడా చేసినట్టు అవుతుంది. ఆ నిధి మన సొంతం అవుతుంది.
అంటే మనిషి ప్రాణం తీయాలా?
ఆగండి ప్రెసిడెంట్ గారు, అది నేను చూసుకుంటాగా.
శుభస్య శీఘ్రం. వచ్చే ఆదివారం అమావాస్య అర్ధరాత్రి సరిగ్గా పన్నెండు గంటలకి పని ప్రారంభించండి. నిధిని సొంతం చేసుకునే కార్యక్రమంలో అందరూ భాగస్వాములు అవుదాం. నేను నా కర్తవ్యాన్ని నెరవేర్చాను. మీరు కూడా మీ కర్తవ్యాన్ని నెరవేరుస్తామని నా చేతిలో చెయ్యేసి చెప్పండి.
ప్రమాణం చేస్తున్నాం.
ప్రమాణం చేస్తున్నా.
ప్రమాణం చేస్తున్నాం. ఏంటి మాంత్రికుడు గారు, ఈరోజు ఆ దుష్టశక్తిని బంధించేస్తారా?
దాన్ని బంధించి సముద్రంలో కలిపేస్తాను.
సముద్రం కలిపేస్తావా, భూమిలో పాతేస్తావా, తెల్లారితే తెలుస్తుందిగా.
ఏమిటి వింతగా మాట్లాడుతున్నావు? నా మీద ఆ మాత్రం నమ్మకం లేదా?
మాంత్రికుడు గారు, సారమ్మతో వాదన ఆపి ముందు ఈ పని చూడండి.
అలాగేనండి, మీరు వెళ్ళిపోండి. ఇక్కడ జరిగే తతంగం చూస్తే మీరు భయపడిపోతారు.
అంత భయంకరంగా ఉంటుందా?
ఇదిగో సారమ్మ, మాంత్రికుడు గారితో వాదన ఎందుకు? వెళ్ళమంటున్నారు కదా, వెళదాం పద.
మాంత్రికుడు గారితో సరదాగా జోక్ చేస్తున్నా. తొవ్వండ్రా.
అక్క ఎవరో చూస్తున్నారక్క, కత్తితో పొడిచి చంపనా?
బండరాయి నెత్తి మీద కొట్టి చంపనా?
ఆగండ్రా. కర్ర దెబ్బకని కత్తి పోటుకని ఒంటి మీద ఒక గాయం లేకుండా నేను ఎలా చంపుతానో మీరు ఇక్కడ చూడండి.
సరే అక్క.
ఓం హ్రీం క్లీం పిశాచి స్వాహ. ఓం శాకిని ఢాకిని స్వాహ. రా ముందుకి రా, రా ముందుకి రా, దమ్ముంటే నా ఎదురుగా రా. ఓం హ్రీం క్లీం స్వాహ. రా నా ఎదురుగా రా. నా శక్తి తెలియకుండా నువ్వు అలా మాట్లాడుతున్నావు. నిన్ను బంధించి భూస్థాపితం చేస్తా. రా. ఎవరు ఎవరు నువ్వు? రా. శాకినివా? రా. డాకినివా? రా. ఎవరు నువ్వు? ఎవరు? రా రా. భూత పేత పిశాచానివా? ఎవరు నువ్వు? రా. మోహినివా? రా.
ఆ? ఎవరు నువ్వు? ఎవరు ఎవరు నువ్వు?
రే ఏంట్రా పూజలు చేస్తున్నావా? ఈ ఊరిని కాపాడదాం అనుకుంటున్నావారా?
ఎవరు నువ్వు?
చూస్తా, నీ అంతు చూస్తారా?
వద్దు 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 వద్దు, అమ్మో అమ్మో, వద్దు.